Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో అనేక శక్తివంతమైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. గ్రహాల సంచారము, గ్రహాల సంయోగం కారణంగా ఏర్పడే సంయోగాల కారణంగా ఈ రాశుల వారికి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క యోగాలు కొన్ని శుభయోగాలను, కొన్ని అశుభయోగాలను ఇస్తూ ఉంటాయి. ఈ యొక్క మాసంలో శక్తివంతమైన గజకేసరి యోగం ఈ రోజు నుంచి ఏర్పడిపోతూ ఉంది. ఈ రోజు రాత్రి నుంచి కూడా ఈ రాశుల వారి గజకేసరి యోగంతో వీరి జీవితమే మారిపోతూ ఉంది. అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం వస్తుంది. వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మాసంలో యొక్క గజకేసరి యోగం కారణంగా ఆకస్మిక ధనలాభాన్ని పొంది కోటీశ్వరులయ్యే రాశుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఇది విశేషమైన ప్రయోజనాలను ఇవ్వబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. గజకేసరి యోగం కారణంగా సింహరాశి వారికి ఊహించిన యోగాలు రాబోతున్నాయి. ఈ సమయంలో సింహరాశి వారి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారికి కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. ఏ పని చేసినా విజయం ప్రాప్తిస్తుంది. వివిధ మార్గాల్లో ధనార్జన కలుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. సింహరాశి వారి శుభఫలితాలు ఇచ్చే సమయము. తులారాశి వారికి ఈ గజకేసరి యోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు తొలగిపోతాయి. ఉద్యోగ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఈ సమయంలో తులారాశి వారు సంతోషంగా ఉంటారు. వ్యాపారాలు చేసేవారు లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. కొత్త ప్రాజెక్టులు కూడా మీకు మంచి పురోగతిలోనికి ఇవ్వబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి గజకేసరి యోగం అదృష్టాన్ని ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి అద్భుత సమయము. ఆర్థిక పరిస్థితులు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఎప్పటి నుంచి ఉన్న కోరికలు యొక్క సమయంలో తీరిపోతాయి. కర్కాటక రాశి జాతకులు కుటుంబంలో సంతోషంగా జీవిస్తారు. ఏ పని చేసినా అన్ని విధాలుగా కర్కాటక రాశి వారికి రాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.